Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో సుజాతమ్మ అనే ఒక పెద్దావిడ ఉండేది. ఆమెకు ఒక్కతే కూతురు జానకి. జానకిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంది సుజాతమ్మ. తనకున్న దాంట్లోనే ఎటువంటి లోటు చెయ్యకుండా కట్న కానుకలతో పొరుగూరికి చెందిన జానకి రామయ్యకు ఇచ్చి పెండ్లి చేసి కూతుర్ని అత్తగారింటికి పంపించింది సుజాతమ్మ. ఉన్న ఒక్క కూతురికి పెళ్లి చేసి అత్తగారింటికి పంపించి ఒంటరిదైపోయింది సుజాతమ్మ. సుజాతొదినా పనైపోయిందా అంటూ పక్కింటావిడ వచ్చింది. అయిపోయింది భాగ్యం అంది సుజాతమ్మ. అప్పుడే అంది భాగ్యం. ఒక్కదానికి ఎంత పనుంటుందే, అందుకే అయిపోయిందిలే అంది సుజాతమ్మ. వదినా ఇట్లా అంటున్నానని ఏం అనుకోవద్దు గాని నీకు కొడుకైనా కూతురైన జానకియేగా, జానకి దగ్గరికి వెళ్ళి ఉండొచ్చుగా. అక్కడున్నావనుకో మనవళ్ళు మనవరాళ్లతో ఆడుకోవచ్చు, చక్కగా కూతుర్ని దగ్గరుండి చూసుకోవచ్చు. ఇక్కడుంటే చూడు, నీకు బాగున్నా బాగోకపోయినా ఈ పనులన్నీ నువ్వే చేయాల్సి వస్తుంది. అదీకాక మన జానకి వాళ్ళ అత్తింటి వాళ్ళు ఎప్పటినుంచో నిన్ను అక్కడికి వచ్చేయమంటున్నారుగా, వెళ్ళొచ్చుగా వదినా, అయినా నువ్వెందుకు వెళ్ళవు అని అడిగింది భాగ్యం. నా కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, నా పని నేను చేసుకోగలుగుతున్నాగా. చేసుకోలేనప్పుడు వెళ్ళక తప్పదు. అదే ఇప్పటి నుంచే వెళ్ళామంటే కూతురికి ఏం విలువ ఉంటుంది? వాళ్ళ అత్తింటి వాళ్ళందరూ మంచివాళ్లే, ఏమీ అనరు గాని ఎప్పుడైనా అన్నారనుకో పాపం నా కూతురు ఎంత బాధపడుతుంది. అది బాధపడుతుంటే చూసి నేను అస్సలు తట్టుకోలేను భాగ్యం. దాని బాధకు నేను కారణం అవ్వకూడదు ఎప్పటికీ, అందుకే నేను వెళ్ళను. దేవుడి దయ వల్ల నేను ఇలా తిరుగుతూ తిరుగుతూనే పోవాలే అంది సుజాతమ్మ. సర్లే వదినా, నువ్వు అనుకున్నట్లే జరుగుతుందిలే, నేనిక ఇంటికి వెళుతున్నానే అంటూ ఇంటికి వెళ్ళిపోయింది భాగ్యం. దేవుడి దయ వల్ల అలాగే జరిగితే బాగుండు, నేను నా కూతురికి భారం ఎప్పటికీ కాకూడదు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది సుజాతమ్మ. అలా సుజాతమ్మ కూతురింటికి చుట్టపు చూపుగానే అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉండేది. అలాగే కూతురు అల్లుడు మనవళ్ళు మనవరాళ్ళు కూడా అప్పుడప్పుడు వచ్చి వెళుతూ ఉండేవారు. అలా కొన్నేళ్లు గడిచిపోయాయి. సుజాతమ్మకు ఆరోగ్యం బాగోక మంచాన పడింది. అయితే ఈ సంగతి జానకికి తెలియదు.
ఏమండి, వదినకు రెండు రోజుల నుంచి అస్సలు బాగోటం లేదు. మంచం మీద నుంచి లెగవను కూడా లెగవలేకపోతుందండి. పాపం, ఈ విషయం జానకికి తెలియదు. మీరు వెళ్ళి చెప్పి జానకిని తీసుకురావచ్చుగా అంది భాగ్యం. అవునా భాగ్యం, అయితే నేను ఈరోజే జానకి వాళ్ళ ఊరు వెళ్ళి దగ్గరుండి జానకిని తీసుకుని వస్తానే అంటూ అప్పటికప్పుడే బయలుదేరాడు భాగ్యం భర్త. తీరా జానకి వాళ్ళు వచ్చేసరికే సుజాతమ్మ మరణించింది. అమ్మా, నన్ను వదిలేసి వెళ్ళిపోయావా? నువ్వు లేకుండా నేను ఎలా ఉండాలమ్మా? నువ్వింత త్వరగా చనిపోవడానికి నేనే కారణం అమ్మా. నువ్వు రానన్నా సరే నేను బలవంతంగా అయినా నిన్ను తీసుకువెళ్లాల్సింది. నేను దగ్గరుండి చూసుకుంటే నువ్వు ఇంత త్వరగా చనిపోయేదానివి కాదు. నువ్వు చనిపోవడానికి నేనే కారణం అంటూ ఏడవసాగింది జానకి. అలా తను సరిగ్గా చూసుకోకపోవటం వల్లే తల్లి త్వరగా మరణించిందని తనని తను నిందించుకుంటూ అదే బాధలో ఉండసాగింది జానకి. జానకి, నీ తప్పేమీ లేదు, నువ్వలా బాధపడకు. ఎన్ని రోజులని అదే బాధలో ఉంటావు? చనిపోయిన మీ అమ్మ తిరిగొస్తుందా అలా బాధపడుతుంటే? రాకపోగా నువ్వు బాధపడటం చూసి ఆవిడ కూడా పైన బాధపడుతూ ఉంటుంది, బాధపడకు అన్నాడు భర్త. అవునమ్మా, నీ తప్పేమీ లేదు, నువ్వు బాధపడకు అంది అత్తగారు. అలా ఇంట్లో వాళ్ళందరూ చెప్పినా సరే ఆ బాధలో నుంచి బయటకు రాలేకపోయింది జానకి. పక్కింట్లో నుంచి jaamamokka ఒకటి తెచ్చి దానిని పాతి పెడుతూ జానకిని ఎలాగైనా సరే ఆ దిగుల్లో నుంచి బయటకు తీసుకురావాలి, లేదంటే కొన్నాళ్ళకి అది పిచ్చిదైపోయినా అయిపోతుంది. అమ్మో, అలా జరగకూడదు. అలా జరగకుండా ఉండాలంటే ఈ మొక్కని మీ అమ్మనుకో, దీన్ని పెంచి పోషించు అని చెప్తాను. అప్పుడు అది ఈ మొక్కని పెంచటంలో పడి వాళ్ళమ్మ చనిపోయిందన్న విషయం మర్చిపోతుంది అని అనుకుని, జానకి jaamamokka పెడుదు ఇటురా అంటూ కోడలిని పిలిచింది అత్తగారు. ఏంటత్తయ్యా అంటూ అక్కడికి వచ్చింది జానకి. మీ అమ్మకు సేవ చేయలేకపోయాననేగా నీ బాధంతా. ఇదిగో ఈ మొక్కని మీ అమ్మనుకో, దీనిని పాతిపెట్టి పెంచు. దీనికి నీళ్లు పోయటం, పాదు చేయటం ఇవన్నీ మీ అమ్మకు చేస్తున్న సేవలనుకో. అప్పుడు నీ బాధంతా తీరిపోతుంది అని చెప్పింది అత్తగారు. మీరేం చెప్తున్నారు అత్తయ్యా, మొక్కలో మమ్మని చూసుకోవటం ఏంటి అంటూ అసహనంగా మొక్క వైపుకు చూసింది జానకి. అమ్మా జానకి, బాధపడకు, నేనిక్కడే ఉన్నాను, నేనెక్కడికి వెళ్ళలేదు, నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలమ్మా అంటూ జామ మొక్కలో తల్లి మాట్లాడడం కనిపించింది జానకికి. అవునత్తయ్యా, మా అమ్మే అంటూ ఆనందంగా ఆ మొక్కను తీసుకువెళ్ళి అపురూపంగా పాతిపెట్టింది జానకి. అలా ఉదయం సాయంత్రం ఆ మొక్కకు నీరు పోస్తూ ఆ మొక్క తన తల్లే అనుకుని కబుర్లు చెప్తూ ఉండేది జానకి.
అలా ఆ మొక్క కొన్ని రోజులకే ఎంతో చక్కగా పెరిగింది. పెరిగి కాయలు కూడా కాయసాగాయి. అయితే ఆ కాయలు చాలా తీయగా ఉండేవి. అలాగే ఎప్పుడూ కూడా చెట్టుకు కాయలు ఉండేవి. అత్తయ్య, బాగా ఆకలిగా ఉంది, చెట్టుకేమైనా పండిన కాయలున్నాయా అంటూ చెట్టు వద్దకి వచ్చింది జానకి. నేను అదే చూస్తున్నానమ్మాయి, కానీ చెట్టుకన్నీ పచ్చికాయలే ఉన్నాయి, ఒక్కటి కూడా పండింది లేదు అని అంటూ ఉండగానే ఒక పండిన కాయి కింద పడింది. అదేంటమ్మాయి, నేను చెట్టంతా గాలించి చూశాను, ఎక్కడా పండిన కాయ లేదు, నువ్వొచ్చి ఇలా ఆకలనగానే ఒక పండిన కాయ వచ్చి పడింది అని ఆశ్చర్యంగా చెట్టు వంక చూడసాగింది అత్తగారు. మరి ఏమనుకుంటున్నారు అత్తయ్య, నాకు ఆకలనగానే మా అమ్మ జాంకాయ ఇచ్చేసింది, మా అమ్మ ఎంత మంచిదో అంటూ ఆ జామకాయ తినసాగింది జానకి. ఇన్ని రోజులు నిన్ను ఒక పిచ్చిదానిలాగా అనుకున్నానే, కానీ ఈ జాంపండు ఇవ్వడం చూస్తుంటే నిజంగానే ఈ చెట్టులో మీ అమ్మున్నట్లే ఉంది అని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది అత్తగారు. అమ్మా, ఈరోజు మీ మనవడు పుట్టినరోజమ్మా, ఆశీర్వదించు అంటూ అలా పుట్టినరోజైనా వారి పెళ్లి రోజైనా సరే ఆ చెట్టు వద్దకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉండేది జానకి. ఎక్కడికైనా వెళుతున్నా కూడా, అమ్మా ఈరోజు మేమందరం కలిసి గుడికి వెళ్ళొస్తామే, అప్పటి వరకు నువ్వు జాగ్రత్తగా ఉండు అంటూ బయటకు వెళ్ళినప్పుడల్లా వాళ్ళ అమ్మకి చెప్తున్నట్లు ఆ చెట్టుకు చెప్పి వెళుతూ ఉండేది జానకి. ఆ చెట్టు కూడా మెల్లగా ఊగుతూ చిరుగాలి రూపంలో ఆశీర్వాదాలు ఇస్తూ ఉండేది. చాలు చాలే ఇకరా, చెట్టుని మీ అమ్మనుకుని ప్రతీదీ ఆ చెట్టుకు చెప్తూ ఉంటావు, పద ఆలస్యమవుతుంది. అయినా దాన్నని కాదమ్మా, నిన్ను అనాలి. ఆ మొక్కలో వాళ్ళ అమ్మను చూసుకోమని ఎందుకు చెప్పావు? అది చూడు, నిజంగానే ఆ మొక్క వాళ్ళ అమ్మ అనుకుని ఎలా మాట్లాడుతుందో, చూసిన వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అంటూ తిట్టసాగాడు జానకి రామయ్య. ఇప్పుడైనా ఏమంత ఆలస్యమయ్యిందని అలా తిడుతున్నావు? అయినా నువ్వు అనుకున్నట్లు అదేం పిచ్చిది కాదులేరా, ఏదో కాసేపు అలా ఉదయం సాయంత్రం మాట్లాడుతుందంతే. అయినా ఇందులో ఏముంది? నాకైతే నిజంగా ఆ చెట్టు వాళ్ళ అమ్మే అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? జానకి వెళ్ళి ఏదైనా మాట్లాడితే ఆ చెట్టు కూడా మాట్లాడుతున్నట్లు ఊగుతుందిరా. అది కాక కాయలు కాయని కాలంలో కూడా జానకికి ఆకలనిపించిందనుకో, పండిన కాయ అప్పటికప్పుడు ప్రత్యక్షమవుతుందిరా. అందుకే నేనైతే ఆ మొక్కలో వాళ్ళ అమ్ముందనే అనుకుంటున్నాను. నువ్వు అనుకున్నా అనుకోకపోయినా పర్వాలేదు గాని కోడల్ని మాత్రం తిట్టకురా అంది అత్తగారు. సర్లే అమ్మా, తిట్టంలే గాని ముందు బయలుదేరండి, ఆలస్యమవుతుంది అన్నాడు జానకిరామయ్య. అలా తల్లిలాంటి చెట్టు నీడలో ఎంతో ఆనందంగా రోజులు గడిచిపోసాగాయి జానకికి.
అమ్మా, పక్కింటి సరోజా వాళ్ళు బండి కట్టుకుని పట్నానికి సరుకులు తెచ్చుకోవడానికి వెళుతున్నారంట. తను ఒక్కటే వెళుతుందంట. బండిలో ఖాళీ ఉందని నన్ను కూడా రమ్మంది. సరే నేను కూడా వెళ్ళి సరుకులు తెచ్చుకుందాంలే అని బయలుదేరాను. నేను వెళ్ళిరానా అంటూ తల్లికి చెప్పింది జానకి. కానీ ఎప్పటిలాగా చిరుగాలి కాకుండా తుఫాను వచ్చినప్పుడు ఊగినట్లు ఊగిపోసాగింది ఆ మొక్క. ఏంటి ఎప్పుడు ఇలా చెయ్యదే అమ్మా, ఈరోజు వింతగా చేస్తుంది. అంటే నేను వెళ్ళాలా వద్దా? సరే వద్దులే, కావాలంటే ఇంకో రోజు వెళ్ళి సరుకులు తెచ్చుకోవచ్చు. సరే అమ్మా, నేను వెళ్ళి సరోజకి రానని చెప్పి వచ్చేస్తానే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది జానకి. అయితే సాయంత్రం పొలం నుంచి ఇంటికి వచ్చిన జానకి రామయ్యకు ఆ సంగతి తెలిసింది. ఏమే నీకు పిచ్చి బాగా ముదిరిందే, మొక్క చెప్పడమేంటి, నువ్వు ఆగిపోవటం ఏంటే, ఎవరైనా ఇంటే నవ్విపోతారు. ఇప్పుడు సరుకులు తీసుకురావాలంటే ఒకరోజు పని మానేసి బండి కట్టించుకుని మరీ పట్నం వెళ్ళాలి. అదే ఈ రోజు నువ్వు వెళ్ళొచ్చేస్తే ఎంత హాయిగా ఉండేది అంటూ భార్యను తిట్టసాగాడు జానకి రామయ్య. ఇంతలో అక్కడికి హడావుడిగా వచ్చింది జానకి రామయ్య తల్లి. ఎరా కోడల్ని తిట్టకరా, కోడలు చెప్పింది నిజమే. ఈ రోజు ఎంత ప్రమాదం తప్పిపోయిందో తెలుసా? నేనిప్పుడే సరోజ వాళ్ళింటికి వెళ్ళొస్తున్నాను. పొద్దున పట్నం వెళ్ళేటప్పుడు ప్రమాదం జరిగి బండి బోల్తా పడిందంట. పాపం బండి తోలే వ్యక్తి సరోజ అక్కడికక్కడే మరణించారంట్రా. ఇప్పుడే అటునుంచి వస్తున్న వాళ్ళెవరో చూసి వీళ్ళకి చెప్పారు. ఇంట్లో వాళ్ళందరూ సరోజ మృతదేహం తీసుకురావడానికి అక్కడికి వెళ్ళారా. కోడలు చెప్పిందంతా నిజమేరా, ఇంకెప్పుడు కోడల్ని తిట్టకు. ఆ మొక్క సుజాతమ్మే, తన చల్లని చూపు మన కుటుంబం మీద ఉందిరా. ఇంకెప్పుడు ఈ విషయంలో కోడల్ని తిట్టకు అంది తల్లి. అలా సుజాతమ్మ కూతురి మీద ప్రేమతో ఆ చెట్టు రూపంలో అక్కడే ఉంటూ ఆ కుటుంబాన్ని వేయి కళ్ళతో రక్షించసాగింది. ఇక ఆ చెట్టు నీడలో జానకి కుటుంబం వాళ్ళు వందేళ్లు చల్లగా జీవించారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.